Urine leakage and motion leakage సంబంధించి ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో ఈ ముద్ర చాలా మంచిది. చివరి రెండు వేళ్ళు క్లోజ్ చేయండి. కిడ్నీ ముద్ర, దీన్ని కిడ్నీ ముద్ర అని అంటాం. ఇలా పెట్టుకోండి. బాగా లీకేజ్ అవుతున్న వాళ్ళు ఎవరైతే బాగా యూరినేషన్, ఎక్సెస్ యూరినేషన్ బాగా వెళ్ళిపోతుంది, తెలియకుండా యూరినేషన్ అవుతుంది, తెలియకుండా మోషన్ అవుతుంది, ఎక్కడికి వెళ్ళినా చాలా ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఈ ముద్ర పెట్టుకోండి. ఓకే, ఈ ముద్ర పెట్టుకోండి. అలా కాకుండా యూరినేషన్ సరిగ్గా రావట్లేదు, కొంచెం ఇబ్బంది ఉంది, చిన్న చిన్న డ్రాప్స్ పడుతున్నాయి, కొంచెం ప్రాబ్లం ఉంది అనుకుంటే వేలు రెండు పైకి పెట్టుకోండి. ఇలా పెట్టుకోండి సమానంగా. ప్రాణముద్ర ఇలా పెట్టుకోండి, చక్కగా పెట్టుకోండి ప్రాణముద్ర. ప్రాబ్లం బాగా ఎక్సెస్ యూరినేషన్, బాగా ఎక్కువ యూరినేషన్ రెగ్యులర్గా అవుతున్న వాళ్ళకి ప్రాబ్లం ఉంది అనుకుంటే వాళ్ళు చక్కగా ఇది క్లోజ్ చేసుకోండి. రెండు వేళ్ళు లోపల క్లోజ్ చేయండి. రెండు ఒకేసారి చేయండి. వాళ్ళు అలా వాళ్ళు నార్మల్ పీపుల్ ఇలా చేయాలి, ప్రోస్టేట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇలా చేయాలి, ఎక్సెస్ యూరినేషన్తో బాధపడే వాళ్ళు ఇలా చేయాలి. చక్కగా పెట్టుకోండి. ఈ రెండు ముద్రల్ని ఒకే టైంలో మీరు బ్యాలెన్స్ చేసుకోండి. మీకు ఏ ప్రాబ్లం ఉందో అది చూసుకోండి. కొంతమంది యూరినేషన్ సరిగ్గా అవ్వదు, కడుపు ఉబ్బిపోతూ ఉంటుంది, ఇక్కడ బాగా ఉబ్బిపోయి అలాగే స్టోన్స్ కూడా ఫామ్ అవుతాయండి. మీకు ఎప్పుడైతే యూరిన్ అనేది ఫ్రీక్వెంట్గా మీకు యూరిన్ వస్తున్నప్పుడు వెంటనే వెళ్ళండి, దాన్ని స్టోర్ చేసుకోకండి. కొంతమంది ఆఫీసుల్లో ఎక్కడో పని చేస్తున్న వాళ్ళు వాటర్ తాగుతూ ఉంటారు, యూరినేషన్ వెళ్ళకుండా అలా ఆపుకుంటారు, బాగా అలా ఆపుకుని లోపలే పెట్టుకుంటారు. దానివల్ల ఏమవుతుంది, స్టోన్ ఫామ్ అవుతుంది. అంటే కిడ్నీలోని, లివర్లోని, అదే గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఎలా ఉన్నాయి అలాగే కూడా ఇక్కడ కూడా స్టోన్ ఫామ్ అవుతుంది. సో ఇబ్బంది లేకుండా యూరిన్ అవుతున్నప్పుడు వెంటనే వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. కొంచెం ఇబ్బంది ఉంది అనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ తక్కువ తీసుకోండి, అంతే. ఎక్కువ తీసుకునే వాళ్ళు ఎప్పటికప్పుడు యూరినేషన్ రిలేటెడ్గా ఆ ఫెసిలిటీ ఉందో లేదో చూసుకోండి. ఓకే, కొంతమంది తెలియకుండా యూరినేషన్ పాస్ అయిపోతూ ఉంటారు, ఎక్కువ వెళ్ళిపోయి మంచాల మీద కూడా పోసేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ ముద్ర పెట్టుకోవాలి. యూరిన్కి వెళ్ళినా డ్రాప్స్ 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 పడుతున్నాయి. కొంతమందికి వెళ్ళాలని అనిపిస్తుంది, వెళ్తారు, ముక్కుతూ వెళ్తుంటారు, బలంగా ముక్కుతూ వెళ్తుంటారు. అలా బాగా ముక్కితే కూడా దూరంగా పోసేది, అలా దగ్గరగా డ్రాప్స్ పడుతూ ఉంటాయి. ఇలా కొన్ని ఇబ్బందులు ఉంటుంటాయి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇలా ముద్ర పెట్టు, ఇలా ముద్ర పెట్టు, ప్రాణముద్ర. చక్కగా సాధన చేయండి. శ్వాస వదిలేసేయండి. Ready, start. నియమాలు అనుసరిస్తూ చేయాలి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా చక్కగా చేయండి. మంత్రాన్ని ఓం ద్రాం దత్తాయ నమః, ఓం ద్రాం దత్తాయ నమః చక్కగా చేయాలి. ఓం ద్రాం దత్తాయ నమః.
పూర్తిగా తీసేయాలి. రెండు శ్వాస తీసుకొని తీసేయాలి. కంప్లీట్ అయిన వాళ్ళు తదుపరి ముద్ర చక్కగా వచ్చేసేయండి. పృథ్వీ ముద్ర. ఓన్లీ పృథ్వీ ముద్ర వేసుకునే వాళ్ళు పృథ్వీ ముద్ర వేసుకో. ఇది ప్రోస్టేట్ సంబంధించి చాలా బాగా ఉపయోగపడుతుంది పృథ్వీ ముద్ర. దీనివల్ల ఏమవుతుందంటే అసలు యూరినేషన్ సరిగ్గా రాని వాళ్ళు ఇది బ్యాలెన్స్ చేస్తుంది యూరినేషన్. ఇది బాగా ఎక్సెస్ అవుతున్న వాళ్ళు క్లోజ్ చేస్తుంది. అలాగే అసలు డ్రాప్ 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 పడుతున్న వాడు ఏం చేయాలంటే పృథ్వీ ముద్ర పెట్టుకుని చిటికిన వేలు స్ట్రైట్ పెట్టుకోండి. ఇది ఏమవుతుందంటే చిటికిన వేలు, ఇది పృథ్వీ తత్వం అంటే మీకు ఇది స్ట్రెంగ్త్ అవుతుంది. ఈ జలతత్వాన్ని ఫ్రీ చేసేయాలి, పొడుగ్గా పెట్టాలి. సో ఇలా పృథ్వీ ముద్ర చేసుకుంటే అది వాళ్ళకి ప్రోస్టేట్ సంబంధించిన వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. యూరినేషన్ దగ్గర రాని వాళ్ళు ఇలా ఈ ముద్ర పెట్టుకోండి. పృథ్వీ ముద్ర. శ్వాస వదిలేసేయండి. Ready start. నిదానంగా తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. నిదానంగా తీసుకోండి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా. ఈ మూడు ముద్రలు మీరు ఏవైతే చెప్పానో అవి గుర్తుపెట్టుకోండి. ప్రాణముద్ర, పృథ్వీ ముద్ర, కిడ్నీ ముద్ర. మీ కండిషన్ బట్టి ఈ మూడు ముద్రలు వేసుకోవాలి. ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్లో ట్వంటీ ఫైవ్ ఎంఎం, థర్టీ ఎంఎం కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఏమవుతుందంటే డ్రాప్ అంటే మీకు ఆటోమేటిక్గా యూరెత్రాలోకి బయటికి రాదు, ఆ యొక్క బ్లాడర్లో ఉండిపోతుంది. ఎందుకంటే హోల్ బాగా చిన్నదైపోయి అలా నొక్కేసి ఆ సైజ్ పెరగడం వల్ల అలా నొక్కేస్తుంది కాబట్టి అప్పుడు ఇబ్బంది అవుతుంది. అప్పుడు ఈ ముద్ర పెట్టుకోండి. ఈ పృథ్వీ ముద్ర ఇలా పెట్టుకుని సాధన చేసుకోండి. అలాగే మీకు ఇప్పుడు చెప్పబోయే ముద్ర అశ్విని ముద్ర, మూలబంధ ముద్ర. ఈ అశ్విని ముద్ర, మూలబంధ ముద్ర కూడా బాగా చేసుకోండి. వీటి వల్ల ఏమవుతుందంటే ఈ పైల్స్ ప్రాబ్లం కూడా కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పేది పైల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. రిలాక్స్. కంప్లీట్ అయిన వాడు ఈ ముద్రలు గుర్తుపెట్టుకుని మీరు ప్రాక్టీస్ ఇక్కడ చేసే మూడు నాలుగు సార్లు చేయడం వల్ల ఉపయోగం లేదు. ఒక పది సార్లు అన్న, ఒక టెన్ మినిట్స్ అన్నా చేయాలి. ఒక టెన్ మినిట్స్ సమయం పెట్టుకుని పృథ్వీ ముద్ర పెట్టుకోవాలా, మీరు ప్రాణముద్ర పెట్టుకోవాలా, ఆ కిడ్నీ ముద్ర పెట్టుకోవాలా అనేది డిసైడ్ అయ్యి మీ ప్రాబ్లం మీ కండిషన్ బట్టి మీరు చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు అశ్విని ముద్ర మనం చేద్దాం. ఆది ముద్ర పెట్టుకోండి. అశ్విని ముద్ర మూల బంధాన్ని పట్టుకుని అలా పైకి లాగడం వదలడం, పైకి లాగడం వదలడం. Very good. అలా ఒక ఫిఫ్టీన్ టైమ్సే. Ready start. చక్క లాగండి.
అయాన మల ద్వారాన్ని, ఆ మూత్ర ద్వారాన్ని అలా లాగుతున్నట్టుగా భావం చేయాలి, పైకి కిందకి. ఆ రీజన్ అంతా కూడా బాగా స్ట్రెంగ్త్ అవుతుంది. పెల్విక్ రీజన్ అంతా బాగా స్ట్రెంగ్త్ అవుతుంది. పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాడికి చాలా బాగుంటుంది. ఎర్లీ మెనోపాజ్ రాకుండా ఉంటుంది. చక్కగా చక్కగా చేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ అలా రోజు చేస్తుంటే పైల్స్ ప్రాబ్లం రాదు. ఓకే, స్పైన్ బాగా స్ట్రెంగ్త్ అవుతుంది. పెల్విక్ రీజన్ అంతా ప్రోస్టేట్ సంబంధించిన ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా చక్కగా చేసుకోండి. Very good. Complete అయిన వాళ్ళు రిలాక్స్. అది మొదలు పెట్టుకుని ఇప్పుడు మూలబంధాన్ని పట్టుకోండి. చక్కగా మూలబంధాన్ని నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ మూలబంధాన్ని, udyaana బంధాన్ని రెండు శ్వాస బయటకు వదిలేసి చేయాలి. Ready, start. పొట్ట భాగం లోపల తీసుకోండి. ఆ మూలబంధాన్ని పైకి లాగండి టైట్గా, టైట్. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేయకండి. లాగి పట్టుకోండి. Tight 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 tight. చూడండి, ఆ మల ద్వారానికి మూత్ర ద్వారానికి మధ్యలో ఒక మెత్తటి ప్రదేశాన్ని మనం లాగి పట్టుకున్నట్టు అనిపిస్తుంది. అదే పెరీనియం లాక్ అంటాం. అలా పట్టుకోండి. రిలాక్స్. చక్కగా శ్వాస తీసుకోండి. మళ్ళీ ఇప్పుడు శ్వాస వదిలేస్తే ఇంకొకసారి నాభిస్థానం లాగండి, మూలబంధాన్ని లాగండి. వదిలేటప్పుడు ముందు మూలబంధాన్ని వదలాలి, తర్వాత udyaana బంధాన్ని వదలాలి. బహిర్కుంభకంలో చేసేటప్పుడు ఇలా చేయాలి, అంతర్కుంభకంలో చేసేటప్పుడు ఇంకోలా చేయాలి. ఇది కొంచెం తెలుసుకొని చేయవలసి ఉంటుంది. బహిర్కుంభకం వన్ టూ త్రీ ఫోర్. ఉండలేని వాళ్ళు శ్వాస తీసుకుంటూ మూలబంధాన్ని వదిలేసేయండి, udyaana బంధాన్ని వదిలేసేయండి. ఒక్కసారి శ్వాస తీసుకోండి, రిలాక్స్. ఎంత చక్కగా ఉంటుందో అలా చేస్తే. ఓకే, ఇంకొక పర్యాయం చేద్దామా? నిండు శ్వాస తీసుకో, శ్వాస వదిలేస్తూ నాభి ప్రాంతాన్ని, ఇప్పుడు మూలబంధాన్ని లాగండి పైకి. శ్వాస వదిలేస్తున్నాం బయటికి. మీరు జలాంధ్ర బంధం వేసినా కూడా మంచిదే. ఈ స్పాండిలైటిస్ ఉన్నవాళ్ళు రెండు బంధాలు వేసుకోండి. స్పాండిలైటిస్ లేకపోతే హెడ్ కూడా డౌన్ చేయండి. త్రీ బంధాస్, దీన్ని మహాబంధము అంటాము.
One two three four five. Tight tight tight, బాగా టైట్ చేయండి. ఇప్పుడు శ్వాస తీసుకునే ముందు ముందుగా మూలబంధాన్ని రిలీజ్ చేయండి, udyaana బంధాన్ని రిలీజ్ చేయండి. ఇప్పుడు జలాంధ్ర బంధాన్ని రిలీజ్ చేస్తూ శ్వాస తీసుకోవాలి. పూర్తిగా తీసుకోండి. ఒక్కసారి డోర్ ఓపెన్ చేస్తే గాలంతా లోపలికి ఎలా వస్తుందో అలాగే లోపలికి వెళ్తుంది. మంచిగా ఆ రీజన్ అంతా బాగా స్ట్రెంగ్త్ అవుతుంది. రిలాక్స్, రిలాక్స్. అలాగే ఇప్పుడు మన ప్రాణాయామ సెక్షన్కి వెళ్దాం. సూర్యచంద్ర నాడి భేదన ప్రాణాయామం. లెఫ్ట్ హ్యాండ్ ధ్యానం ముద్ర పెట్టుకోండి.